అనంతపురం నగరంలోని పద్మశాలి సంబంధించిన ఎంప్లాయీస్ యూనియన్ వెల్ఫేర్ అసోసియేషన్ నుంచి ఈరోజు ఈరోజు ఎన్నికైనటువంటి పద్మశాలి, అదేవిధంగా డైరెక్టర్గా, రాష్ట్ర డైరెక్టర్గా ఎన్నికైనటువంటి పోతుల లక్ష్మీ నరసింహులు గారికి ఈరోజు ఘనంగా వారి ఆధ్వర్యంలో సన్మానం చేయడం జరిగింది. ఇది ఇంకా ఇంకా భారీ ఎత్తున కూడా ఒక కార్యక్రమాన్ని కూడా నిర్వహించేటట్లు కూడా తెలుస్తా తెలుస్తూ ఉంది. మరి ఈరోజు వారు వారి మాటల్లో ఏ విధంగా వాళ్ళ సంతోషం వ్యక్తం చేస్తున్నారు అనే విషయాలు తెలుసుకుందాం.
మీకు చా మాకు చాలా సంతోషదాయకమైనటువంటి విషయం ఇది. నేను పద్మశాలి ఉద్యోగుల సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్నాను. నా పేరు కొంతం శివరుద్రప్ప నా పేరు. మేము ఆయన మన ఈ మధ్యనే మనకు పద్మశాలి అభివృద్ధి కార్పొరేషన్ డైరెక్టర్గా మన పోతుల లక్ష్మీ నరసింహ గారిని రాష్ట్ర నాయకత్వం ఉన్నటువంటిది నియమించడం జరిగింది. ఆ రోజు చాలా సంతోషదాయక సంబరాలు జరుపుకున్నాం మేము. యాక్చువల్గా అయితే మేము మా పద్మశాలి ఎంప్లాయీ వెల్ఫేర్ వచ్చినటువంటిది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ సంక్షేమ ఉద్యోగుల సంక్షేమ సంఘం ఇది. మేము మా జిల్లా తరఫున కూడా మా జిల్లా ఉద్యోగుల సంక్షేమ తరఫున మేము మా పోతుల లక్ష్మీ నరసింహ గారిని మా నాయకుడిగా మేము భావించి ఆయన కార్పొరేషన్ డైరెక్టర్గా నియమించినందుకు మన చంద్ర నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, వారి నాయకత్వాన్ని అందరికీ కూడా మేము మా పద్మశాలి ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ, మేము పద్మశాలి అభివృద్ధి సంక్షేమ సంఘము తర్వాత ఈ ఉద్యోగుల సంక్షేమ సంఘము కోరిలేషన్గా మేము కోఆపరేటివ్గా వెళ్ళేసి మా పద్మశాలీలకు ఉద్యోగులు కానీ పద్మశాలీలకు కానీ మేము మా యొక్క హక్కులను హక్కులను సాధించడం కోసం మేము సహాయ సహకారాలు అందించుకొని మరింత ముందుకు వెళ్తామని నేను ఆశిస్తున్నాను.
ఈరోజు రాష్ట్ర కోశాధికారి పద్మశాలి సంఘం నుంచి ఈరోజు రాష్ట్ర కోశాధికారి మనతో పాటు ఉన్నారు. ఈరోజు పద్మశాలులకు ఏ విధంగా వాళ్ళకి సపోర్ట్ వచ్చినా కూడా, వాళ్ళు ఏదైనా కష్టాలు వచ్చినా కూడా ఈ వెల్ఫేర్ అసోసియేషన్ ద్వారా వాళ్ళు సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. అందులో భాగంగా ఈరోజు పోతుల లక్ష్మీ నరసింహులు అన్న గారికి రాష్ట్ర పద్మశాలి డైరెక్టర్గా ఈరోజు పదవి రావడంతో టీడీపీ తెలుగుదేశం పార్టీలో వాళ్ళు అందరూ ఈరోజు హర్షం వ్యక్తం చేయడానికి ఈరోజు ఒక సమావేశం నిర్వహించుకొని చిన్నపాటి సన్మానం చేయడం జరిగింది. మరి వారు ఈరోజు ఏం చెప్తా ఉన్నారు అనే విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. సార్ చెప్పండి, మరి ఈరోజు మీరు మీ పద్మశాలి సంఘం నుంచి ఈరోజు టీడీపీ పార్టీ మంచి ఒక డైరెక్టర్ పోస్ట్ అన్నకి ప్రకటించడం జరిగింది. మరి ఏ విధంగా మీరు హర్షం వ్యక్తం చేస్తున్నారు? మరి రాబోయే రోజుల్లో మీ పద్మశాలపైన ఎలాంటి సమస్యల మీద పోరాటం చేసే మీ సంఘం ద్వారా పోరాటం చేస్తారు?
ముందుగా మన పద్మశాలి ముద్దుబిడ్డ శ్రీ పోతుల లక్ష్మీ నరసింహులు గారు పద్మశాలి డైరెక్టర్ స్థానాన్ని మరి ప్రభుత్వం గుర్తించి ఆయన చేసినటువంటి సేవలు గుర్తించి ఆ విధంగా గౌరవించటం అనేది ముందుగా ఆయన్ని స్వాగతిస్తూ ఆయనకు శుభాకాంక్షలు పద్మశాలి ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు పద్మశాలీలైన పద్మశాలీలకు వృత్తికి సంబంధించినటువంటి చేనేత వృత్తి అయినా మరి గౌరవిస్తూ అన్ని విధాలుగా మరి మన ముఖ్యమంత్రి గారు, వారి సతీమణి గారు వారు పద్మశాలీలను వారు చేస్తున్నటువంటి వృత్తిని గౌరవిస్తూ మరి ఎంకరేజ్ చేసి ప్రోత్సహించే విధంగా మాకు అభినందనలు తెలియజేస్తున్నారు. మరి మంగళగిరి ఎక్కువ పద్మశాలీలు ఉన్నటువంటి ప్రాంతం మంగళగిరికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నారా లోకేష్ బాబు గారు మరి రాష్ట్రంలో ఉన్నటువంటి పద్మశాలులందరినీ గుర్తించే విధంగా మా అనంతపురం జిల్లాకు రెండు డైరెక్టర్ పదవులు ఇవ్వటం అనేది నిజంగా మేము గర్వపడుతూ ఉన్నాం. మరి రాయదుర్గం శ్రీ పొరాళ్ళు పురుషోత్తం గారికి ఇవ్వటం, అలాగే అనంతపురం శ్రీ పోతుల లక్ష్మీ నరసింహులు గారికి ఇవ్వటం అనేది నిజంగా హర్షించదగినటువంటి విషయం. సో అన్ని విధాలుగా పద్మశాలీలు రాజకీయంగా మెల్లమెల్లగా ఎదుగుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో వారిని ప్రోత్సహించే మరి ప్రోత్సహిస్తూ వారిని అన్ని విధాలుగా రాజకీయ రంగంలో ఇతర రంగాల్లో అభివృద్ధి చెందే విషయంగా ప్రభుత్వం సహకరించినట్లయితే తప్పకుండా పద్మశాలిలో ఒక చైతన్యంతో మరి ముందుకు వచ్చే పరిస్థితి ఉంటుంది. సో ప్రభుత్వానికి కూడా అన్ని విధాలుగా అండదండలతోటి సహాయ సహకారాలతోటి మేము అందించే ప్రయత్నం పద్మశాలీలు ఉన్నారు. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పద్మశాలీలకు మరి తెలుగుదేశం ఆది నుండి మరి కొద్దిగా సహకరిస్తూ ఉంది, ప్రోత్సహిస్తూ ఉంది. సో ఇది ఇక్కడితో కాకుండా మరింత ఉన్నతమైనటువంటి స్థానాలు మా పద్మశాలీలకు కేటాయించి మరి అన్ని అన్ని విధాలుగా ఉన్నతికి పాటుపడే విధంగా మరి సహకరిస్తారనేసి ప్రభుత్వాన్ని మేము కోరుతూ ఉన్నాం. ఒక చక్కటి కార్యక్రమంతో మరి పోతుల లక్ష్మీ నరసింహులు ముందుకెళ్తూ ఉన్నారు. ఏవైనా ప్రభుత్వం ఏ కార్యక్రమం చేపట్టినా, ఏ కార్యక్రమాన్ని పిలుపు ఇచ్చినా వెంటనే మరి స్థానికంగా ఉన్నటువంటి ఆయన నివసిస్తున్నటువంటి ప్రాంతంలో సచివాలయంతో పాటుగా వెళ్ళి ఈరోజు వృద్ధాప్య పెన్షన్లు ఇచ్చే క్రమంలో మరి ఎక్కువ వయస్సు కలిగినటువంటి వారు వారింటికే వెళ్ళి పార్వతీ పరమేశ్వరులుగా వారిని భావించి వారికి చిరు సత్కారాన్ని అందించి వారి చేతికి మరి ఆ పెన్షన్ ఇవ్వటం అనేది నిజంగంటే ఆయన ఒక మంచి కార్యక్రమాన్ని ప్రభుత్వం ఏ కార్యక్రమం పిలిపిస్తుందో ఆ కార్యక్రమం చిత్తశుద్ధితో పనిచేస్తున్నటువంటి వ్యక్తి ఆయన. సో మరింత ఉన్నతమైనటువంటి స్థానాన్ని ఆయన అందుకోవాలని మనస్ఫూర్తిగా ఆయన్ని కోరుకుంటూ మరి పద్మశైలులకు అన్ని విధాలుగా మరి తగిన ప్రోత్సాహాన్ని ప్రభుత్వం కల్పించినట్లయితే మరి రాజకీయంగాను ఇతరత్ర అన్ని రంగాల్లో మేము ఎదిగే అవకాశం ఉంటుంది. సో గౌరవ మేము ఆ ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం. మరి అలాగే మా ఆడపడుచు పద్మావతి తిరుమల తిరుపతి దేవస్థానం దేవదేవుని యొక్క తిరుచానూరు మా పద్మావతి అమ్మవారు, ఆ అమ్మవారి మా ఆడపడుచు కాబట్టి మాకు సంబంధించినటువంటి ఒక స్థానాన్ని మేము కోరుతూ ఉన్నాం. సో అది రాజకీయంగా ఒక సరైనటువంటి నిర్ణయం తీసుకుని మాకు ప్రాతినిధ్యం ఇచ్చినట్లయితే మా సంస్కృతి సాంప్రదాయాన్ని మనల్ని విలువ ఇచ్చి గౌరవించినటువంటి వారు అవుతారు. చిరస్థాయిగా మీ మన తెలుగుదేశం పార్టీలో మరి పద్మశాలీలు మర్చిపోలేని రీతిలో హృదయంలో ఒక స్థానాన్ని పార్టీ సంపాదించుకునే ప్రయత్నం ఉంటుంది. సో దీన్ని మరి రాజకీయ రంగంలో అడుగులు వేసినటువంటి వీరి ద్వారా కూడా సహకారం అవుతుందని భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు సార్. Thank you.
So ఈనాటి ఈ సమావేశానికి ముఖ్య ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పద్మశాలి సంక్షేమ సంఘానికి డైరెక్టర్గా ఎన్నుకోబడినటువంటి అనంతపురవాసి పద్మశాలి ముద్దుబిడ్డ శ్రీ పోతుల లక్ష్మీనరసింహ గారికి శుభాకాంక్షలు తెలియజేయడానికి అనంతపురం పద్మశాలి సంక్షేమ సంఘం తరపున మేము వచ్చాము. సో మా సంఘం తరపున అన్నగారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. అన్నగారు, నేను క్లుప్ క్లుప్తంగా చెప్పదలుచుకున్నాను, అన్నగారు రాజకీయంగా మరిన్ని పదవులు అలంకరించి పద్మశాలీలతో పాటు అందరికీ పద్మశాలీలకి ప్లస్ మా ఉద్యోగులకు కూడా సహాయ సహకారాలు అందించాలని, అదేవిధంగా అన్నగారికి కూడా ఆయన రాజకీయంగా ఎదిగే క్రమంలో మేము కూడా సహాయ సహకారాలు అందిస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం అండి. జై మార్కండేయ, జై పద్మశాలి. ఈరోజు పద్మశాలి కుల బాంధవుడికి ముద్దుబిడ్డ అయినటువంటి పోతుల లక్ష్మీ నరసింహన్న గారికి ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మరియు రాష్ట్ర మంత్రివర్యులు ఆయన కుమారుడు లా నారా లోకేష్ గారు మరియు స్థానికంగా మా ఎన్ఎం ఎమ్మెల్యే గారు అయినటువంటి మేము ఓటు వేసి గెలిపించినటువంటి అఖండ విజయాన్ని సాధించినటువంటి దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారికి ముఖ్య శిష్యుడు, ముఖ్య అనుచరుడైనటువంటి మా లక్ష్మీ నరసింహ గారికి చాలా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఆయన మాకు తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి ఒక అరుదైనటువంటి గౌరవం ఉంది. బీసీ కులాలలో అత్యంత ఎక్కువ కులాలు ఉన్నటువంటి అన్ని కులాల్లో కల్లా పద్మశాలి కులము చాలా చేనేతమైనటువంటి మంచి కులం అనేటువంటి మా సదాభిప్రాయం ఈ తెలుగుదేశం ప్రభుత్వానికి ఉన్నందుకు చాలా సంతోషిస్తున్నాను, గర్విస్తున్నాను. అలాగే పద్మశాలి కులం యొక్క చేనేత వస్త్రాలు ఈరోజు ప్రతి ఒక్కరూ ధరిస్తున్నారు. సమాజంలో ఈరోజు గౌరవంగా బతుకుతున్నారు అంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి చేనేత కులాలకి పద్మశాలి కులాలు అనేటువంటి మంచి అభిప్రాయం ఉన్నటువంటి ఈ ప్రభుత్వానికి జై తెలుపుతూ మా అన్నగారికి మరింత పదవులు చేకూర్చాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై మార్కండేయ. ఈరోజు పోతుల లక్ష్మీ నరసింహ గారి గారికి పద్మశాలి సంఘ అభివృద్ధి సంఘ డైరెక్టర్గా ఎన్నుకునేందుకు అభినందన అభినందన తెలుపుటకు ఈరోజు మేము సమావేశం ఏర్పాటు చేసినాము. ఈ స ఆయనకు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, నారా లోకేష్ గారు కానీ, స్థానిక ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటే వెంకటేశ్వరరావు గారికి మేము కృతజ్ఞత తెలుపుతున్నాము. ఇంకా మంచి పదవులు రావాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నా పేరు గోరంట్ల శ్రీనివాసులు. నేను పద్మశాలిని. మన పద్మశాలీల తరపున పోతుల నరసింహులు గారికి పదవి వచ్చినందుకు మేము మా పద్మశాలి అసోసియేషన్ వెల్ఫేర్ అసోసియేషన్ తరపున, ఎంప్లాయీస్ అసోసియేషన్ తరపున గౌరవిస్తున్నాము. మేము దీ ఇందుకో దీనికే కాదు, ఇంకా పద్మశాలీలు మీ తెలుగుదేశంకి చాలా బ్యాక్ బోన్గా, సపోర్ట్గా, ఇంకా మా ప ఎంప్లాయీస్ అసోసియేషన్గా మేము బ్యాక్ బోన్గా ఉంటాము. ఆయన ఇంకా కష్టపడి మా పద్మశాలీలకి ఎంతో హెల్ప్ చేయాలని కోరుకుంటూ, మీరు ఇంకా మా విలువైన పదవులు ఇవి ఇస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఇక్కడ పద్మశాలి సంఘం జిల్లా కార్యాలయంలో ఈ రోజున మన పద్మశాలి వెల్ఫేర్ అసోసియేషన్ వారు కూడా ఉద్యోగుల ఆధ్వర్యంలో ఈ రోజున మన పోతుల నరసింహ గారికి పద్మశాలి అభివృద్ధి రాష్ట్ర డైరెక్టర్గా నియమించడం జరిగింది. దానికి కృతజ్ఞతగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు నారా లోకేష్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే మా పద్మశాలిని గుర్తించి ప్రత్యేకంగా మా అనంతపురం జిల్లాలో ఇద్దరికి కార్పొరేషన్ డైరెక్టర్ పోస్టులు ఇవ్వడం జరగడం చాలా సంతోషకర విషయం. అదేవిధంగా మన రాష్ట్ర పద్మశాలి చైర్మన్ పోస్టు కూడా మన మంగళగిరిలో కూడా ప్రకటించడం జరిగింది. ఎందుకంటే మాకు ప్రత్యేకంగా మంగ మన పద్మశాలిని గుర్తించడం ప్రత్యేకంగా మేము అభినందిస్తున్నాము చంద్రబాబు నాయుడు సార్ గారిని, నారా లోకేష్ గారు గారిని. ఎందుకంటే మా వెనకబడిన ప్రాంతము, వెనక వెనకబడిన కుటుంబ కుల కుల సంఘము, వీరిని వారిని గుర్తించి మా అందరికీ కూడా ప్రత్యేకంగా గుర్తింపించడం చాలా ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను.
ఆంధ్రప్రదేశ్ పద్మశాలి సంక్షేమ మరియు అభివృద్ధి కార్పొరేషన్ రాష్ట్ర డైరెక్టర్గా నాకు నియమించినందుకు మా పద్మశాలి ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ జిల్లా కమిటీ వారందరూ కూడా అనంతపురం జిల్లా పద్మశాలి సంఘం కార్యాలయంలో నాకు సత్కరించడం జరిగింది, సన్మానించడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగ సంఘంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పద్మశాలీలందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. తప్పకోకుండా పద్మశాలి సమాజానికి నాకు ఏదైతే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం బాధ్యతలు అప్పజెప్పిందో ఈ బాధ్యతలను అంతఃకరణ శుద్ధితో మా యొక్క వర్గాలకు ఖచ్చితంగా అందుబాటులో ఉండి ప్రతి ఒక్కరిని కూడా గౌరవించుకుంటూ కలుపుకుంటూ మరి ఈ ప్రభుత్వానికి మంచి పేరు వచ్చే విధంగా నా శాయశక్తులా కృషి చేస్తానని చెప్పేసి తెలియజేస్తున్నాను.